అందరికీ హాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే రోట్లో దంచిన కారంతో DondakayaFry అయితే చేస్తున్నాను. అయితే ముందు దొండకాయల్ని నీట్గా వాష్ చేసి ఇలా చక్రాల్లాగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పోపు వేసేసి అందులో దొండకాయ ముక్కలు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వాడాను. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, మామూలుగా షాలో ఫ్రై చేస్తున్నాను. అయితే ఇంకా కట్ చేసుకున్న ముక్కలు మనము యాడ్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి నిదానంగా. మూత పెట్టేసినట్టయితే ముక్కలు ఇరిగిపోతాయి. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అయితే రోట్లో ఇక్కడ చిన్న రోలు నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానని చూపించాను కదా, అందులో అయితే ఇప్పుడు కారం అయితే దంచుతున్నాను. దానికోసం అని చెప్పి కొంచెం కొబ్బరి, అలాగే వెల్లుల్లి రెబ్బలు 4-5 వేసాను. ఉప్పు కారం వేసి దంచేసి దొండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాక ఇంకా అందులో మనము తయారు చేసుకున్న కారం అయితే వేయాలి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, DondakayaFry అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే
ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకొని అయితే స్టవ్ బంద్ చేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే DondakayaFry అయితే తయారైపోయింది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.